హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది పల్లెల్లో రైతు దగ్గర అనేది మొత్తం మనకి టోటల్ మనకి నలభై ఏడు గొర్రెలు బ్రదర్. నలభై ఏడు గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉంటాయి. పల్లెల్లో రైతు దగ్గర తక్కువ రేట్లో తక్కువ రేట్లో అనేది మనకి చాలామంది అడుగుతుంటారు, అన్న మాకు తక్కువ రేట్లో మంచి గొర్రెలు చూపించమని. అన్న ఈ మధ్య కాలంలో పల్లెల్లోకి వెళ్ళి వీడియోస్ నేను లైవ్లో వెళ్ళి తీయకుండా కొంచెం బిజీగా ఉండడం వల్ల పల్లెల్లో కాకుండా కొద్దిగా ఇంటి దగ్గర పిల్లల్ని స్కూల్కి చేర్పించుకుంటూ కొంచెం బిజీగా ఈ పనుల మీద బిజీగా ఉండడం వల్ల పల్లెల్లోకి వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి వీడియో తీసుకురావడం, మన సబ్స్క్రైబర్స్కి వచ్చినప్పుడు జీవాలు ఇప్పించి అంత టైం కుదరలేదు. చాలామందిని సంతకే రమ్మని చెప్తున్నాను. ఎందుకంటే పల్లెల్లో వీడియోస్ పెట్టలేదు, ఉన్నాయా లేదా తెలియకుండా వాళ్ళని రమ్మండం, ఇక్కడ జీవాలు లేకపోతే అంత దూరం మమ్మల్ని ఎందుకన్నా రమ్మండం అని అడుగుతారు. అందుకని మనం లైవ్లోకి వెళ్ళేసి వీడియోస్ తీసుకొచ్చి అప్లోడ్ చేసిన తర్వాత ఆ గొర్రెల కోసం కాల్ చేసినప్పుడు అన్న రాండి, ఇవి కాకుండా వేరే కట్టలు ఉన్నాయనేది నేను చెప్పగలను. అలా కాకుండా తెలియకుండా రమ్మన్నా కూడా కరెక్ట్ కాదు. అందుకనే నేను కూడా చాలామంది మన సబ్స్క్రైబర్స్ పల్లెల్లోకి వస్తామన్నా మాకు గొర్రెలు కావాలి, మేకలు కావాలి, పొట్టేళ్ళు కావాలని చాలామంది ఫోన్లు చేశారు. తెలియకుండా జీవాలు ఉన్నాయా లేదా అనేది తెలియకుండా రమ్మడం కరెక్ట్ కాదని అన్న నేను ఒక టూ డేస్ టైం ఇవ్వండి, నేనే లైవ్లోకి వెళ్తాను, రైతు దగ్గర ఉండే జీవాలు అనేది మన ఛానల్లో వీడియోస్ పెడతాను. ఆ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చాయంటే మీకు కాల్ చేసి వచ్చారంటే దాన్ని బట్టి మనం మాట్లాడి తీసుకెళ్ళొచ్చని అన్న వాళ్ళకి చెప్పున్నా. చాలామంది ఇంకా నుంచి మన ఛానల్లో రేపటి నుంచి ఇంకా శుక్రవారం సంత అయిపోయిందంటే శనివారం వచ్చేసి తిరుపతి సంత, ఆదివారం వచ్చి పీలేరు సంత అనేది వెళ్తాను. తర్వాత ఆ చుట్టుపక్కల కొన్ని ఫార్మ్స్ అనేది ఉన్నాయి. మన అన్న వాళ్ళకు కూడా కాల్ చేస్తారు, రాండి వెంకి మీరు మా ఫార్మ్స్కి వచ్చి అసలు ఏంటనేది మీరు విజిట్ చేయండి అనేది అన్న వాళ్ళు కాల్ చేస్తున్నారు. మదనపల్లి దగ్గర ఒక ఫామ్ ఉంది. తర్వాత మన నెల్లూరు జిల్లాలోనే నాయుడుపేట దగ్గర ఒక ఫామ్ అనేది ఉంది. ఈ రెండు ఫార్మ్స్ అనేది స్టా విజిట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాను. అక్కడ ఎన్ని పొట్టేలు పెట్టున్నారు, వాటికి ఏ మేత ఇస్తున్నారు, ఎలాంటి వ్యాక్సిన్ వేసుకుంటున్నారు, అసలు స్టార్టింగ్లో ఎన్ని పెట్టుకోవాలి, అసలు వాటిలో పెడితే లాభం ఉందా నష్టం ఉందా అనేది చాలా ఉన్నాయి డౌట్లు. ఆ వీడియోలో అనేది ఫామ్ చేసే వీడియోస్లో చేస్తాను. ఇంకా నుంచి మన ఛానల్లో ఈరోజు దగ్గర దగ్గర ఒక ఐదు కట్టలు అనేది గొర్రెల కట్టల వీడియో తీస్తున్నా. పల్లెల్లో రైతుల దగ్గరికి అనేది ఐదు కట్టలు అనేది వెళ్ళి వీడియో తీస్తున్నా. ఒక్కొక్క కట్ట ఒక్కొక్క రేట్ అనేది ఉంది, ఒక్కొక్క కట్ట ఒక్కొక్క రేట్ అనేది ఉంది. పిల్ల గొర్రెలు అయితే ఒక రేట్ ఉంది, సూడి గొర్రెలు అయితే ఒక రేట్ ఉంది. అట్లా గొర్రెలు బట్టి రేట్ అనేది ఉంది. చాలామంది కాల్ చేస్తారన్న రేట్లు ఎలా ఉన్నాయి మీ సైడ్ అని చాలామంది కాల్ చేస్తారు. నా ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే లైవ్ లైక్ రాండి, నాలుగైదు కట్టలు చూడండి. ఎక్కడైతే మన గొర్రెలు పిల్లలు బాగున్నాయో దాన్ని మనకు రీజనబుల్ రేట్ కనిపిస్తే అవే తీసుకుని మనం వెళ్ళొచ్చు. ఫోన్లో అనేది అన్న మనకి ఎంతకు వస్తాయి, ఎంతకి ఇప్పిస్తావు అనేది ఫోన్లో మాట్లాడితే అది మనం చెప్పలేం బ్రదర్. ఎందుకంటే లైవ్ లైక్ రండి, మీకు ఎన్ని ఎన్ని గొర్రెలు కావాలో ఏంటనేది తీసుకున్న తర్వాత బేరాలు అనేది ఉంటాయి. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి నలభై ఏడు గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. సూటి మీద అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఒక రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఆ రెండు పిల్లలు అమ్మేసామని చెప్పారు. ఇక్కడ పిల్లలు అనేది లేవు. ఓన్లీ మనకి నలభై ఏడు గొర్రెలు సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దగ్గర పల్లెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే దగ్గరకు వచ్చి రైల్లో చూసుకొని ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుండుతున్నాయా ప్రతి చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది కొని తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నారో మీరు కూడా అర్థం చేసుకోండి. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరే. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకోవడం చేయొద్దు. ఈ కట్టలో పొల్లు లేని గొర్రెలు ఏదైనా ఉంటే తీసేసి అనేది బేరం చేసుకోవచ్చు అనేది రైతు అనేది చెప్పున్నారు కాబట్టి అలాంటి జీవాలు లేవు. కావాలనుకున్న కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.